హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NVR Prasad. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేటటువంటి అంశం, మనకి సంకల్పం అనేది ఉంటే భగవంతుడైనా దిగొస్తాడు అనేటటువంటి ఒక చిన్న స్టోరీ గురించి మీకు చెప్పబోతున్నా. ఈ స్టోరీలో ఒక సముద్రం పక్కన ఒక చిన్న పక్షి గుడ్లు పెడుతూ ఉంటుంది. అయితే మొదటి రోజు గుడ్డు పెడుతుంది, దీన్ని ఈ సముద్ర అల వచ్చి సముద్రంలో తీసుకుని వెళ్తుంది. రెండో రోజు కూడా సేమ్ అదే విధంగా గుడ్డు పెడుతుంది, దాన్ని కూడా ఈ సముద్రం అల తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఒక 5-6 రోజులు కంటిన్యూగా ఎప్పుడైతే జరుగుతూ ఉంటాయో ఈ పక్షికి విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఎటువంటి పరిస్థితుల్లో ఈ సముద్రానికి నేను అడ్డుకట్టేయాలి అనేటటువంటి ఒక సంకల్పం తీసుకొని అది సముద్రంలోకి వెళ్ళడం, తన బాడీని మొత్తాన్ని తడుపుకోవడం, మరలా బయటకు వచ్చేసి ఆ పొడి మట్టిని తన ఒంటికి ఇచ్చేసుకొని ఒక చోట దాన్ని ఇదిలిస్తుంది. ఇట్లా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలాగా చేస్తూ ఉంటే ఒక టైంలో ఒక మగ పక్షి చూస్తుంది. చూసి ఏంటి ఇలా చేస్తున్నావు అంటే, ఈ సముద్రం నాకు అన్యాయం చేసింది, నేను పెట్టేటటువంటి గుడ్లు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసుకుని వెళ్తా ఉంది, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నేను ఈ సముద్రానికి అడ్డుకట్టేయాలి అంటారు. అప్పుడు ఆ పక్షి కూడా ఇతనికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇలా ఆటోమేటిక్గా ఈ రెండు పక్షులు దీంతో పాటు ఇంకా 4, 10 అలా పెరిగిపోయి పెరిగిపోయి విపరీతంగా ఆ పక్షి జాతి మొత్తం కూడా ఈ అడ్డు కట్టేయాలి అనేటటువంటి సంకల్పంతో పనిచేస్తూ ఉంటాయి. ఈ విషయం అలా అలా విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుడికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు ఈ పక్షి రాజైనటువంటి గరుత్మంతుడు, నా పక్షి జాతికి ఏదో అన్యాయం జరిగిపోతా ఉంది, కాబట్టి నేను అర్జెంటుగా వెళ్ళి అసలు అదేందో తెలుసుకోవాలి అని చెప్పి గరుత్మంతుడు భూమికి వస్తాడు. వచ్చి ఈ సముద్రం దగ్గరికి వచ్చి ఈ పక్షిని ఏందని అడిగితే ఇది పరిస్థితి అంటారు. అప్పుడు ఈ గరుత్మంతుడు కూడా అతను చేయగలిగినటువంటి పెద్ద పెద్ద బండరాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి ఈ అడ్డుకట్టేయటం మొదలు పెడతా ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటే అక్కడ విష్ణుమూర్తి తన వాహనమైనటువంటి గరుత్మంతుడు ఎక్కడున్నాడని చెప్పి ఆరాధిస్తే అప్పుడు ఈ నారదుల వారు, ఇంకా ఎక్కడ గరుత్మంతుడు అండి, ఆల్రెడీ ఇట్లా సముద్రం దగ్గర ఈ విధంగా చేస్తున్నారని చెప్పి చెప్తారు. అప్పుడు విష్ణుమూర్తి భూమికి వచ్చి ఈ సముద్రాన్ని పిలిచి అడుగుతాడు, ఎందుకు వాళ్ళు ఇప్పుడు మీరు ఆ పక్షి పెట్టినటువంటి గుడ్లు మొత్తం నువ్వు తీసుకొచ్చుకుంటున్నావు? అప్పుడు ఆ సముద్రుడు చెప్తాడు, అలా నేనేం చేయలేదండి, నా ధర్మం ప్రకారం నేను మామూలుగా నా అల్లెళ్ళి ఇట్లా వస్తా ఉన్నాయి, అయితే ఆ టైంలో అది అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవి అలా వచ్చేసినాయి, అంతే తప్ప నేను ప్రత్యేకంగా వాళ్ళకి ఏదో ఇది చేయాలని చెప్పి చేయటం కాదండి అంట. అప్పుడు పక్షిని అడుగుతారు. పక్షిని అడిగితే కాదు నాకు ఇలా జరిగింది అంటాడు. అప్పుడు సముద్రుడిని ఒప్పించి ఈ పక్షి గుడ్లు ఏవైతే ఉన్నాయో ఆ గుడ్లు మొత్తం కూడా ఈ సముద్రుడు మళ్ళీ ఇచ్చేటట్టు చేస్తాడు. ఇచ్చిన తర్వాత అప్పుడు విష్ణుమూర్తి ఈ పక్షిని అడుగుతాడు, అమ్మా మీకు మొదట ఒక రోజు చూసావు, నీకు ఇలా అయిపోయింది. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు జరిగినప్పుడు యువతలంతా ఖాళీ ప్లేస్ ఉంది కదా, నువ్వు అక్కడే ఎందుకు పెట్టాలి, కొద్దిగా అవతలకి వెళ్ళి పెట్టుకోవచ్చు కదా అంటే, అప్పుడు ఆ పక్షి నిదానంగా ఆలోచించి రియలైజ్ అయ్యి, అవును నా దగ్గర కూడా పొరపాటు జరిగింది అని చెప్పి ఈ సముద్రుడికి సారీ చెప్పడం జరిగింది. సో ఈ స్టోరీలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, ఒక చిన్న పక్షి తన యొక్క సంకల్పంతో ఆ జాతి మొత్తాన్ని కూడా ఒక చోటకి తీసుకురాగలిగింది. అదేవిధంగా మనం కూడా మనం చేసేటటువంటి పనిలో కనుక బలమైనటువంటి సంకల్పం కనుక ఉంటే ఆటోమేటిక్గా మనం ఏదైతే అనుకుంటామో దాన్ని 100% మనం నెరవేర్చుకోగలుగుతాం. అదే కనుక మన దగ్గర ఆత్మస్థైర్యం కనుక తగ్గిపోయి మనకు ఆ సంకల్ప బలం కానీ తగ్గిందిరా అంటే ఆటోమేటిక్గా మనం చేయగలిగింది కూడా మనం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మస్థైర్యంతో, ఒక స్థిరమైనటువంటి సంకల్పంతో మీరు ఏదైతే అనుకుంటారో దాని మీద దృష్టి పెట్టండి. 100% మీరు అనుకున్నటువంటి గోల్స్ మీరు రీచ్ అవ్వగలుగుతారు. నమస్తే.